అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఏ రాష్ట్రంలో అయినా ఒక్కడే ముఖ్యమంత్రి ఉంటాడు, తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి ఉంటాడు. ఒకవేళ ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోతే ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పనులు కొన్ని డిప్యూటీ ముఖ్యమంత్రి చూసుకుంటాడు, లేకపోతే సీఎస్ చూసుకుంటారు, చీఫ్ సెక్రటరీ. కానీ మన తెలంగాణ రాష్ట్రానికి ఒక్క ముఖ్యమంత్రి లేడు. మన రాష్ట్రానికి దాదాపు ఏడు నుండి ఎనిమిది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. రేవంత్ రెడ్డి ఒక్కడే ముఖ్యమంత్రి అనుకుంటే మనం పొరపాటు. రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు ముఖ్యమంత్రి, ఢిల్లీ మొత్తం ముఖ్యమంత్రి వ్యవహారాలన్నీ చూసుకుంటారు. రేవంత్ రెడ్డి కేవలం తాత్కాలికమైనటువంటి ముఖ్యమంత్రి మాత్రమే. రేవంత్ రెడ్డి ఒక తోలుబొమ్మ లెక్క కూర్చోవాలి అంతే. టాయ్స్ ఉంటాయి కదా, టాయ్స్ కూర్చున్నట్టు రేవంత్ రెడ్డి సార్ కూర్చోవాలి. మొత్తం ఢిల్లీనే చూసుకుంటది. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నట్టు ఈ అంశాలన్నీ కూడా ఢిల్లీ నుండి వస్తున్నటువంటి కార్యక్రమాలే. ఈ రైతు భరోసా బ్రేక్ కావడము, రుణమాఫీ బ్రేక్ కావడము, ఆరు గ్యారెంటీలు బ్రేక్ కావడం, నాలుగు వందల ఇరవై హామీలు బ్రేక్ కావడానికి కారణం కూడా ఢిల్లీ హైకమాండ్ అనేటటువంటి ఒక చర్చ బలంగా వినబడుతున్నది. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది కూడా ఢిల్లీయే. తెలంగాణ రాష్ట్రంలో కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంతే. ఈ అధికారంలో వచ్చినటువంటి పార్టీని రూల్ చేస్తుంది మొత్తం కూడా రాహుల్ గాంధీ. ఈ రాష్ట్రాన్ని మొత్తం రాహుల్ గాంధీ ఢిల్లీలో అదుపులో తీసుకున్నట్టున్నది. రాహుల్ గాంధీ ఏది చెప్తే అది ఫైనల్. ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కడు మాత్రమే సీఎం కాదు, సీఎం కుర్చీలో కూర్చున్నది రేవంత్ రెడ్డి మాత్రమే కాదు. రాహుల్ గాంధీ తెలంగాణకు ముఖ్యమంత్రి, సోనియా గాంధీ తెలంగాణకు ముఖ్యమంత్రి, ప్రియాంక గాంధీ తెలంగాణకు ముఖ్యమంత్రి, మల్లికార్జున ఖర్గే తెలంగాణకు ముఖ్యమంత్రి, ఠాక్రే తెలంగాణకు ముఖ్యమంత్రి, కేసీ వేణుగోపాల్ తెలంగాణకు ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి, భట్టి విక్రమార్క తెలంగాణకు ముఖ్యమంత్రి. ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి వచ్చినారు. మొన్నటి దాకా మీనాక్షి నటరాజన్ గారు ఆమె వచ్చినారు కదా, అంతకంటే ముందు దీపాదాస్ మున్షి గారు ఉన్నారు. దీపాదాస్ మున్షి గారు కూడా రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ చూపించినారు. ఇక నేనే ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రి కాదనేటటువంటి తరహాలో ఆమె పర్ఫార్మెన్స్ ఉన్నది. తర్వాత చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి సొమ్ము కొంత దీపాదాస్ మున్షి గారికి ఇచ్చినారు. మేడం మేము ఎంత అవినీతి చేసినా మీరు పట్టించుకోవద్దు, మీకు ఒక విల్లా ఇస్తున్నాము, ఒక కార్ ఇస్తున్నాము, ఒక డబుల్ బెడ్రూమ్ గిఫ్ట్ ఇస్తున్నాము, మీకు ఒక ప్లాట్ అపార్ట్మెంట్ గిఫ్ట్ ఇస్తున్నాము అని చెప్పి ఆమెను కొంత కంట్రోల్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మీనాక్షి నటరాజన్ గారు మళ్ళీ వచ్చినారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి అన్నట్టు. దీపాదాస్ మున్షి గారు పోయినారు, ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి వచ్చినారు. రాహుల్ గాంధీ ఏరి కోరి మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రానికి పంపించింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం ఏం నడుస్తలేదు, రేవంత్ రెడ్డి ఉత్తదే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ డిసిషన్ తీసుకున్నా కూడా కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలకు తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఏదున్నా కూడా మీనాక్షి నటరాజన్ గారు ఆమె నిర్ణయమే ఫైనల్. అంటే తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ అన్నట్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కేవలం తాత్కాలికమైనటువంటి ముఖ్యమంత్రి. ఇప్పుడు మొన్ననే చూసినాం కదా, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి లిస్టు రేవంత్ రెడ్డి దాదాపు ఐదారుగురు మంది పేర్లు ఇచ్చిందట. సో వీళ్ళు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్లు వీళ్ళకి రావాలి, వీళ్ళకి వస్తే బాగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ఏఐసిసి పెద్దలకు లిస్ట్ ఇచ్చి వచ్చింది. ఆ లిస్ట్లో ఒక్కళ్ళ పేరు కూడా ఫైనల్ కాలే. దాంట్లో ఎవరెవరు, వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. వేం నరేందర్ రెడ్డికి ఇయ్యలే, తర్వాత షబీర్ అలీకి ఇయ్యలే, ఫహీం కృష్కి ఇయ్యలే, కుమార్ రావుకి ఇయ్యలే, కుష్మ కుమార్ కూడా ఇయ్యలే. రేవంత్ రెడ్డి ఐదు ఆరుగురు పేర్లు ఇచ్చి వచ్చిందండి.
ఢిల్లీలో వీళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వమని చెప్తే అసలు హైకమాండ్ రేవంత్ రెడ్డిని డేకను కూడా డేకలే, పట్టించుకొని కూడా పట్టించుకోలే. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, జాతీయ మీడియాతో ఆయన ఒక ఇంటర్వ్యూ చేసిండు, అక్కడ నుండి మళ్ళీ తెలంగాణకు వచ్చిండు, మళ్ళీ రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిచింది హైకమాండ్. కానీ ఢిల్లీకి పోవడానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ నువ్వు రావద్దు ఢిల్లీకి, అవసరం లేదని చెప్పి రేవంత్ రెడ్డిని ఇక్కడనే ఆపేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహారంలో గేట్లు క్లోజ్ చేసినారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోలేదు. రేవంత్ రెడ్డికి తెలియకుండానే మూడు పేర్లు అనౌన్స్ చేసారు. ఒకటి అద్దంకి దయాకర్ పేరు, విజయశాంతి పేరు, శంకర్ నాయక్ పేరు. వీళ్ళు ముగ్గురికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి ఏం చెప్పినాడు తెలుసా, లాస్ట్ కి అట్లీస్ట్ అద్దంకి దయాకర్ పేరన్నా తీసేయండి, లేదంటే శంకర్ నాయక్ పేరన్నా తీసేయండి, ఎందుకంటే విజయశాంతి పేరు డైరెక్ట్ హైకమాండ్ అనౌన్స్ చేసింది, రేవంత్ రెడ్డికి ఏం సంబంధం లేదు. High command Congress party A I C C announce చేసింది. మీనాక్షి నటరాజన్ డైరెక్ట్ విజయశాంతి ఆమెకి ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందే అని చెప్పి మీనాక్షి నటరాజన్ కూడా ఏఐసీసీకి చెప్పినారట. చెప్పినప్పుడు విజయశాంతి కన్ఫర్మ్ అయింది. వేం నరేందర్ రెడ్డికి ఇవ్వండి, వేం నరేందర్ రెడ్డికి ఒక్కరికని ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి రేవంత్ రెడ్డి వేడుకున్నా కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయలే. రేవంత్ రెడ్డిని దగ్గర కూడా రాని అన్నటువంటి దాఖలాలు మనం చూసినాం. అంటే రేవంత్ రెడ్డికి ఢిల్లీకి ఏదో గ్యాప్ వచ్చింది, రేవంత్ రెడ్డికి హైకమాండ్కి ఎందుకో గ్యాప్ వచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చనే. మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాదాపు తొమ్మిదవ తారీఖు అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి కూడా డిసెంబర్లోనే ప్రమాణ స్వీకారం చేసిండు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు పదకొండు మంది ప్రమాణం చేసినారు. సో అంత బాగానే ఉన్నది. ఇప్పుడు దాదాపు మార్చు ఈరోజు పన్నెండో పదకొండు అనుకుంటా. సో అంత బాగానే, పదకొండు ఇది పదిహేనో సంథింగ్ ఉంటుంది అనుకుంటా, పద్నాలుగో పదిహేనో ఈరోజు. సో దాదాపు ఫిఫ్టీన్ మంత్స్ కంప్లీట్ అయ్యేటటువంటి పరిస్థితి కదా. రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు, థర్టీ నైన్ టైమ్స్. రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయినప్పుడు ఒక్కసారైనా రాహుల్ గాంధీతో రేవంత్ రెడ్డి దిగినటువంటి ఫోటో బయటకు వచ్చిందా? ఒక్కసారైనా? ఇప్పుడు సాధారణంగా ముఖ్యమంత్రి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ లీడర్తో మాట్లాడినప్పుడు, అగ్రనాయకుడితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రులు ఎవరైనా ఫోటో తీసుకుంటారు. ఇగో నేను ఇట్లా రాహుల్ గాంధీని కలిసినా, సోనియా గాంధీని కలిసినా, ప్రియాంక గాంధీని కలిసినా, మల్లికార్జున ఖర్గేని కలిసినా, లేకపోతే కేసీ వేణుగోపాల్ని కలిసినా అని చెప్పి ఒక బొకే ఇచ్చో, లేకపోతే ఒక శాల్వా కప్పో, లేకపోతే ఢిల్లీకి పోయినప్పుడు మా హైకమాండ్ లీడర్తో మాట్లాడినా అని చెప్పి మినిమం ఒక ఫోటో తీసుకుంటారు. ఆ ఫోటోని కాస్త ప్రౌడ్గా చెప్పడానికి వాళ్ళు ట్విట్టర్లో పెట్టుకుంటారు, లేకపోతే ఏదైనా సోషల్ మీడియాకి ఇస్తారు. కానీ రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిది సార్లు గెలిచిన కాంచెలు ఇప్పటిదాకా ఢిల్లీకి పోయింది కదా, ఒక్క ఫోటో అన్న రాహుల్ గాంధీతో దిగినటువంటి వచ్చిందా? ఒక్క ఫోటో అన్న సోషల్ మీడియాలో వైరల్ అయిందా? ఏది ఎలక్షన్ టైంలో ప్రచారం చేసినటువంటి నేపథ్యంలో, లేకపోతే ఢిల్లీలో గుంపులో గోవిందం అందరు కాంగ్రెస్ పార్టీ లీడర్లు పోయినప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆ లీడర్లతో పాటు పోయినప్పుడు దిగినటువంటి ఫోటోలు తప్ప ఒక్క ఫోటో కూడా ఇండివిజువల్ ఫోటో రాలే. ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని కలవలేదు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఇండివిజువల్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇండివిజువల్ అపాయింట్మెంట్ అంటే ఒంటరిగా రేవంత్ రెడ్డి ఒక్కడికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా ఒక చర్చ నడిచింది. చాలా మంది రాజకీయ నాయకులు, సీనియర్ జర్నలిస్టు కూడా మాట్లాడుతూ ముందుకు వచ్చిన రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడినారు.
ఏది రేవంత్ రెడ్డి డైరెక్ట్ పోతే రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ లేదు. రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క పోవాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోవాలి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పోవాలి, పొన్నం ప్రభాకర్ పోవాలి, సీతక్క పోవాలి. వీళ్ళు పోతేనే వీళ్ళు పోతేనే ఆయనకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. రేవంత్ రెడ్డి ఒంటరిగా పోయి రేవంత్ రెడ్డి ఉత్తగానే రాహుల్ గాంధీతో డిస్కషన్ చేసేటటువంటి అవకాశం లేదు. రేవంత్ రెడ్డికి లేనటువంటి అపాయింట్మెంట్ వైఎస్ షర్మిలకి ఇచ్చింది. వైఎస్ షర్మిలతో దాదాపు గంట సేపు మాట్లాడిండట రాహుల్ గాంధీ. తర్వాత సీతక్కతోటి ఫార్టీ మినిట్స్ మాట్లాడిండట. ఇది తెలంగాణ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారం. తర్వాత పొన్నం ప్రభాకర్తో మాట్లాడిండు. పొన్నం ప్రభాకర్తో ఒక లేఖ కూడా పంపించిండు రాహుల్ గాంధీ స్వయంగా. ఈ ఆర్టీసీ బస్సు బాగున్నది, ఉచిత బస్సు చాలా అద్భుతంగా ఉన్నది, బీసీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి పొన్నం ప్రభాకర్కు ప్రశంసలు వచ్చినాయి. పొన్నం ప్రభాకర్కి ఒక లేఖ కూడా అందించేటటువంటి కార్యక్రమం చేసింది రాహుల్ గాంధీ. పొన్నం ప్రభాకర్ రాహుల్ గాంధీకి లేఖ రాస్తే రాహుల్ గాంధీ గుడ్ న్యూస్ తో ఒక లేఖ రాసింది, చాలా అద్భుతంగా ఉంది పొన్నం ప్రభాకర్ గారు మీ పర్ఫార్మెన్స్ అని చెప్పి. సార్ అంత బాగానే ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎందుకు హైకమాండ్ దగ్గరికి రాణిస్తలేదు? రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఏంది అంటే చాలా మంది మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు. ఎందుకంటే రేపన్ రేవంత్ రెడ్డి ఎంతసేపు ఆయన వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకే టికెట్లు ఇప్పించుకుంటున్నాడు. ఆయన వెనకాల ఉన్నటువంటి వాళ్ళకే రేవంత్ రెడ్డిని జోకేటటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డిని జాకీ పెట్టి లేపేటటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డిని భజన కొట్టేటటువంటి వాళ్ళు ఎవరైతే రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ ఉన్నారో రేవంత్ రెడ్డి అనుచరులకు మాత్రమే, రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే రేవంత్ రెడ్డి పదవులు ఇస్తున్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు రేవంత్ రెడ్డి పదవులు ఇవ్వట్లేదు, దగ్గరికి రానియట్లేదు, పెద్దగా పట్టించుకోవట్లేదు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త. అంతేందుకు ఇప్పుడు ఆయన మీకు తెలుసు కదా, రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు చేస్తున్నాడు. నాకెందుకు మంత్రి పదవి ఇయ్యరు, విజయశాంతి పేరు వినబడుతున్నది హోమ్ మినిస్టర్ అని చెప్పి, అద్దంకి దయాకర్ పేరు వినబడుతున్నది ఇంకో మినిస్టర్ అని చెప్పి, మరి నాకెందుకు ఇయ్యరు, దేనికి ఇయ్యరు, నేను మనిషిని కాదా అని చెప్పి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు కదా, ఆయనకు ఆమెకు మంత్రి పదవి ఇచ్చే ముందు నాకు కూడా ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి నేను గెలిపించుకున్న భువనగిరిలో, ఆయన గెలిపిస్తే నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి మాట ఇచ్చాడు, ఎందుకు ఇస్తలేడు అని చెప్పి ఇప్పుడు ఎవరు రాజగోపాల్ రెడ్డి కూడా కోపంతో ఉన్నాడు. తర్వాత విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పైన అందరూ మరలబడుతున్నారు. విజయశాంతి అసలు కాంగ్రెస్ పార్టీ లీడరే కాదు, ఆమె బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చింది, ఒక్కసారి కూడా గాంధీ భవన్ పోలేదు, ఒక్కసారి కాంగ్రెస్ మీటింగ్ అటెండ్ కాలేదు, కాంగ్రెస్ కోసం ఆమె ప్రచారం కూడా చేయలేదు, అలాంటిది ఆమెకి ఎట్లిస్తారు, ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి చాలా మంది కాంగ్రెస్ లీడర్లు రేవంత్ రెడ్డి పైన సీరియస్ అవుతున్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి డిసిషన్ తోటి ఏం పనిలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా వేస్టే. ఇప్పుడు దాదాపు ఆరుగురు మంత్రివర్గ విస్తరణ ఉన్నాయి కదా, సిక్స్ మినిస్ట్రీ ఉంది కదా, ఈ ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ రెడ్డి ఏం చెప్పినా ఉత్తదే, రేవంత్ రెడ్డి మాట చెల్లదు, చెల్లని నోట్లెక్క అయిపోయింది రేవంత్ రెడ్డి సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసిషన్ అని ఉత్తయే. రేవంత్ రెడ్డి సార్ జస్ట్ తాత్కాలికమైనటువంటి మనిషి. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా మీనాక్షి నటరాజన్కి చెప్పాల్సిందే. మీనాక్షి నటరాజన్ యాక్సెప్ట్ చేస్తేనే రేవంత్ రెడ్డి పప్పులు ఉడుకుతాయి, లేకపోతే ఉత్తకథనే. ఇక రేవంత్ రెడ్డి ఏం చేయలేని పరిస్థితి. మీనాక్షి నటరాజన్ ఏది చెప్తే అది ఫైనల్. ఇప్పుడు తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ అన్నట్టు, రేవంత్ రెడ్డి ఉత్తదే అన్నట్టు. ఇక రేవంత్ రెడ్డికి అందుకే షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైనా నియోజకవర్గాలకి ఏదైనా కావాలంటే కూడా రేవంత్ రెడ్డిని అడుగుతలేరట, మీనాక్షి నటరాజన్ అడుగుతున్నారు. మేడం మా కాన్స్టిట్యున్సీకి ఇంత కావాలి, మా కాన్స్టిట్యున్సీకి ఇది కావాలంటే ఎస్ మీకు అది ఇస్తా, రేవంత్ రెడ్డి సైన్ పెడతాడు. మీనాక్షి నటరాజను ఇక్కడ ఓకే అని చెప్పుడుతోటే ఎమ్మెల్యేలు తీసుకుపోయి రేవంత్ రెడ్డి ముందు పేపర్ పెట్టాలి. మీనాక్షి నటరాజన్ మేడం చెప్పింది రేవంత్ రెడ్డి గారు మీరు సంతకం పెడితే అయిపోతుంది అంటే, సరే మేడం చెప్పింది కదా కానీ సంతకం పెట్టాలి అంతే, అంతకు మించి ఏం లేదు. జస్ట్ తాత్కాలికమైనటువంటి ముఖ్యమంత్రి మాత్రమే. నేను చెప్తున్నా తాత్కాలికం అంటే ప్రజెంట్ సీఎం అంతే. ఇక ఫ్యూచరు ఫైవ్ ఇయర్స్ ఇదంతా కూడా ఈ ఫైవ్ ఇయర్స్ మొత్తం చూసుకునేది కూడా మీనాక్షి నటరాజన్ అన్నట్టే కనబడుతున్నది. పిన్ టు పిన్ తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం ఢిల్లీలో pin to pin Meenakshi Natarajan గారు చెప్తున్నారట. రేవంత్ రెడ్డి ఎటు పోతున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి దగ్గర ఏం జరుగుతున్నది, రేవంత్ రెడ్డి డిసిషన్స్ ఏంది, రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు, ఆయన వ్యవహారం ఏంది, మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి చెప్తున్నదట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆరుగురు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన వ్యవహారంలో కూడా దాదాపు ఆయన గతంలోనే పన్నెండు మంది పేర్లు ఇచ్చిండు. ఒక్క మంత్రి పదవికి ఇద్దరిద్దరు పేర్లు ఇచ్చిండు. ఈ పన్నెండు మంది లిస్టు కూడా ఇప్పుడు ఫైనల్ చేసేది మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ గారు ఏది చెప్తే అదే ఫైనల్. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి అట్లంటే దాంట్లో తీన్మార్ మల్లన్న పేరు కూడా ఇచ్చిండట రేవంత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న పేరు కూడా ఇచ్చిండు. మరి ఇదే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేసిండు. ఇప్పుడు మళ్ళీ నాకు మంత్రి పదవి రాదన్నట్టే కదా. కాబట్టి ఇదంతా చూస్తుంటే మీనాక్షి నటరాజన్ ఈ ఆరుగురు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారం ఈ two thousand twenty five March కదా, ఆగస్టు లోపు మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆగస్టు లోపు ఆరుగురు మంత్రులను నియమ నియమించాల్సిందే, ఈ ఆరుగురు కొత్త మంత్రి పదవులు ఇవ్వాల్సిందే అనే ఆలోచనలో మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారట. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు దాదాపు ఎవరైతే అరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారో దాదాపు యాభై రెండు మంది ఎమ్మెల్యేలలో ఆమె చూస్తా ఉన్నారు, ఎవరికి ఇస్తే బాగుంటది, ఏం కథ, ఈ యాభై రెండు మంది ఎమ్మెల్యేలలో ఈ ఆరుగురు మంత్రి పదవులు ఎవరు హ్యాండ్ హ్యాండిల్ చేయగలుగుతారు, ఈ ఆరు మంత్రి పదవులకు అర్హులైనటువంటి వ్యక్తులు ఎవరో దేవులాడుతున్నారు. దేవులాడి వాళ్ళకు మంత్రి పదవులు అలాట్ చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. కానీ విజయశాంతికి మంత్రి పదవి రాబోతుందనే చర్చ కూడా ప్రధానంగా వినబడుతున్నది. ఏదైతే ఏమున్నది ఇప్పుడు రేవంత్ రెడ్డి నిర్ణయాలన్నీ ఉతే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదన్నట్టే తెలంగాణ రాష్ట్రానికి. జస్ట్ ఆయన సీఎం సీట్లో కూర్చున్నాడు, ఆయన ప్రమాణం చేసిండు తప్ప అన్ని వ్యవహారాలు మీనాక్షి నటరాజన్ గారు చూసుకుంటున్నారు. మీనాక్షి నటరాజన్ కొత్త ముఖ్యమంత్రి లెక్క. పాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొత్త ముఖ్యమంత్రి షాక్ ఇస్తున్నారు. కొత్త సీఎం, తెలంగాణకు కొత్త సీఎం మీనాక్షి నటరాజన్. ఏమున్నా ఆమెనే చూసుకుంటున్నది. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా మీనాక్షి నటరాజనే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. అని అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏందో అర్థమైతలేదు. ఇప్పుడు మనకి జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి ఉన్నటువంటి తేడా ఇదే. ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అంటే కేసీఆర్, ఈ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆరే నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరన్నా తీసేయాలంటే కేసీఆర్, ఎవరన్నా పెట్టాలన్నా కేసీఆర్. కానీ ఈ జాతీయ పార్టీలో అట్లుండదు. ఈ జాతీయ పార్టీలో ఎట్లుంటది, ఏమున్నా ఢిల్లీయే. రేపటి రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా బీజేపీ కూడా ఢిల్లీయే.
ఇక్కడ ఏముండదు, ఢిల్లీ తీసి పడేస్తే ముఖ్యమంత్రిని తీసేయాల్సిందే, అంతే, ఆయన వెళ్ళిపోవాల్సిందే, కొత్త వాళ్ళని పెట్టుకుంటారు. అంటే జాతీయ పార్టీల కథ మొత్తం కూడా ఢిల్లీలో ఉంటుంది, గల్లీలో బౌలింగ్, ఢిల్లీలో బ్యాటింగ్ ఉంటుంది. నేను అదే చెప్పిన, ప్రధానంగా ఎప్పుడు చెప్పేది అదే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు షాక్ల మీద షాక్లు కలుగుతున్నాయి. రేవంత్ రెడ్డి డిసిషన్స్తో ఏమీ పని లేదు. తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి వచ్చినారు, ఆ కొత్త ముఖ్యమంత్రి అన్ని వ్యవహారాలు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి నిర్ణయాలు నడుస్తలేవు, రేవంత్ రెడ్డి నిర్ణయాలు నడుస్తలేవు కాబట్టి చాలా మంది మంత్రులు అసలు రేవంత్ రెడ్డి దగ్గర పోతలేరట. మీనాక్షి నటరాజన్తో చెప్పుకుందాం, ఆమెతో మాట్లాడుకుందాం, ఆయన దగ్గర పోయినా వేస్తే, ఆయన దగ్గర పోయినా కూడా ఆయన మళ్ళీ మీనాక్షి నటరాజన్ని అడుగుతాడు, మేడం ఇగో మంత్రి వచ్చిండు ఇట్లా చెప్తుండు, ఏమైనా చేద్దామా వద్దా అని మళ్ళీ ఆమెతో అడుగుతాడు. ఆడికి పోయి దండగా ఇప్పుడు డైరెక్ట్ ఆమెతో మాట్లాడుకుంటే అయిపోతుంది కదా అనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి సార్ పెద్ద పట్టించుకుంటలేరు మంత్రులు కూడా. ఇది కొంత చర్చ అయితే నడుస్తున్నది సోషల్ మీడియాలో, చూద్దాం ఏం జరగబోతుందో.